కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో.. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో.. నాశము లేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో.. నాశము లేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. భక్తి మృదంగము తాళాదులతో భజనము సేయుట ఎన్నటికో. భక్తి మృదంగము తాళాదులతో భజనము సేయుట ఎన్నటికో. శక్తి మీరగా నృత్యము సేయుట సరసాక్ష నాకెన్నటికో. శక్తి మీరగా నృత్యము సేయుట సరసాక్ష నాకెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. పువ్వులతో మీ పాదంబులకును పూజలు చేసేదెన్నటికో. పువ్వులతో మీ పాదంబులకును పూజలు చేసేదెన్నటికో. నైవేద్యం బిడి పరమ భక్తిని ఆరగించుటలు ఎన్నటికో. నైవేద్యం బిడి పరమ భక్తిని ఆరగించుటలు ఎన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. పాహి పాహి అని పరమ పురుష మీ పాదంబుల బడుటెన్నటికో. పాహి పాహి అని పరమ పురుష మీ పాదంబుల బడుటెన్నటికో. దేహి దేహి అని నీ కృప కొరకై దేవురులాడేదెన్నటికో. దేహి దేహి అని నీ కృప కొరకై దేవురులాడేదెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. రామదాసులను బ్రోచినట్లు సంరక్షణ చేసేదెన్నటికో. రామదాసులను బ్రోచినట్లు సంరక్షణ చేసేదెన్నటికో. రామదాసులను బ్రోచినట్లు సంరక్షణ చేసేదెన్నటికో. భామామణి జానకితో వచ్చి బాసలు చేసేదెన్నటికో. భామామణి జానకితో వచ్చి బాసలు చేసేదెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో.
దాసదాసుడగు నరసదాసును దాపుగా చేరేదెన్నటికో. దాసదాసుడగు నరసదాసును దాపుగా చేరేదెన్నటికో. బాస మానసుల సరమణ వందనముగొనుటెన్నటికో. బాస మానసుల సరమణ వందనముగొనుటెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. నాశము లేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో. నాశము లేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. కీర్తన సేయుట ఎన్నటికో. కీర్తన సేయుట ఎన్నటికో. కీర్తన సేయుట ఎన్నటికో.